హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇవాళ మీకు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని, ఉట్టిపప్పు వేసుకొని, టమాటా పచ్చడి వేసుకొని, వడియాలు నంచుకొని తింటుంటే నా సామిరంగా ఉంటుంది టమాటా పచ్చడి. అది మనం మిక్సీలో వేయకుండా, రోటిలో నూరకుండా నేను టమాటా పచ్చడి ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ప్లీజ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. కళాయి పెట్టుకొని కళాయిలో మూడు లేదా నాలుగు గంటల నూనె వేసుకొని, మీకు టేస్ట్కి సరిపడా కారం తినగలిగిన వాళ్ళు వేసుకొని, పచ్చిమిర్చి, అలానే నాలుగు ఐదు ఎండుమిరపకాయలు, మూడు సైజు పెద్ద సైజు టమాటాలు, గుప్పెడు శనగిత్తనాలు, మూడు పల్లీ రమ్ ఎల్లిపాయ రెమ్మలు, అంత చింతపండు వేసుకొని బాగా మగ్గపెట్టుకోవాలి. మగ్గపెట్టిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి చల్లారేలోగా మనం ఉట్టిపప్పు విజిల్స్ కూడా వచ్చేసినాయి. ఇది కూడా మనం పక్కన పెట్టేసుకొని చల్లారినాయి కదా, ఓన్లీ పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, చింతపండు, ఎల్లిపాయి, శనగిత్తనాలు వేసాం కదా, అయ్యే వరకు మిక్సీ తిప్పుకోవాలి. టమాటాలు బాగా మెత్తగా ఇట్లా నేను చూపిస్తున్నట్టు మ్యాష్ చేసుకోవాలి. టమాటాలు మటుకు మిక్సీలో అసలు వేయొద్దు. మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ గ్రేవీ, ఈ పేస్ట్ అనేది తీసి కలిపేసుకోవడమే. పప్పులో కొంచెం ఉప్పు, జీలకర్ర, అలానే కొంచెం పసుపు వేసుకొని నేను పక్కన పెట్టుకోవడమే. అంతే, టేస్టీకరమైన టమాటా పచ్చడి.